gandhari శ్రీకృష్ణుణ్ణి శపించిన తరువాత దుర్వాస మహర్షి dwaraka కు వెళుతాడు. వెళ్ళి శ్రీకృష్ణుని అంతఃపురంలోని వస్తువులను చిందరవందర చేస్తాడు. తరువాత తనకు పాయసం కావాలని కోరుతాడు. దాంతో శ్రీకృష్ణుడు వేడిగా పాయసం చేయించి దుర్వాస మహర్షికి ఇస్తాడు. అప్పుడు దుర్వాస మహర్షి కొద్దిగా పాయసం తిని మిగిలిన ఎంగిలి పాయసాన్ని శ్రీకృష్ణుడి శరీరం మొత్తం పూసుకోమని చెబుతాడు. దాంతో శ్రీకృష్ణుడు తన పాదాలకు తప్ప మిగిలిన శరీరమంతా పూసుకుని మిగిలిన పాయసాన్ని రుక్మిణీదేవికి తినిపిస్తాడు. దాంతో విపరీతమైన క్రోధానికి గురైన దుర్వాసుడు రుక్మిణీదేవిని రథానికి కట్టేసి రథమెక్కి వీధుల్లోకి వెళుతాడు. దాంతో రుక్మిణీదేవికి క్రింద పడి గాయాలవుతాయి. అప్పుడు దుర్వాసుడు రథం దిగి వెళ్ళిపోతుంటే శ్రీకృష్ణుడు దుర్వాసుడిని ఏమీ అనకుండా వెనుక అనుసరిస్తాడు, అతిథిని ఏమీ చేయరాదు అనే దయాగుణంతో. తను ఏం చేసినా భరించిన శ్రీకృష్ణుడి దేహం పాయసం రాసుకోవడంతో వజ్రం కంటే దృఢంగా మారిపోయిందని, పాయసాన్ని అరికాళ్లకు రాసుకోలేదు కనుక శ్రీకృష్ణుడికి అపాయం పాదాల్లోనే ఉందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.